హాయ్ హలో నమస్తే, welcome to my channel Anu tips and vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ ముందుగా వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు. మీ ఇంట్లో వరలక్ష్మీ వ్రతం ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే చాలా అంటే చాలా బాగా చేసుకున్నాము. ఫర్ the ఫస్ట్ టైం మా సొంత ఇంట్లో వరలక్ష్మీ వ్రతం అయితే చేసుకుంటున్నాము. అంటే వరలక్ష్మీ వ్రతం ఎప్పుడు చేసుకోలేదని కాదు, నేను మ్యారేజ్ అయినప్పటి నుండి చేసుకున్నా. ఒక వన్ ఇయర్ మధ్యలో గ్యాప్ వచ్చింది. అప్పుడు మా హస్బెండ్ డ్యూటీలో ఉండే, నేను ఇంటి దగ్గర ఉండి చేసుకోలేకపోయినా. కానీ నా మ్యారేజ్ అయినప్పటి నుండి అన్ని ఇయర్స్ అయితే చేసుకున్నాను. ఆల్మోస్ట్ ఒక ఇయరే మిస్ అయిపోయింది. ఇంకే ఫస్ట్ టైం మా ఇంట్లో మా సొంత ఇంట్లో చేసుకోవడము నాకైతే మస్తు అనిపించింది అనమాట. ఇంకోటి స్పెషల్ ఏంటంటే ఈ ఇయర్ నేను ఎవ్వరు హెల్ప్ చేసి లేకుండా ప్రతి ఒక్క పని నేనే చేసుకున్నాను. మస్తు అనిపించింది నాకైతే. అంటే కొంచెం స్టెయిన్ స్టెయిన్ అయిపోయినా కానీ చాలా సాటిస్ఫాక్షన్ వచ్చింది. అమ్మవారికి అన్ని నిన్నే దగ్గరుండి చేసుకున్నాను ఫీల్ అయితే సూపర్ ఉంటుంది కదా, చాలా బాగా అనిపిస్తుంది ఎవరు హెల్ప్ లేకుండా మనంతట మనమే అన్ని పనులు చేసుకుంటే. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే మా చెల్లి వచ్చింది నాకు బెంగళూరుకి హెల్ప్ చేయడానికి, పూజ చేసుకుంటానని స్పెషల్గా వచ్చిందనమాట. పూజకి చాలా వర్క్ ఉంటుంది, అక్కొక్కటి చేసుకోలేదని అయితే వచ్చింది. ఇంకా ఇయర్ అయితే మా చెల్లెకి కుదరలేదనమాట తనకి. ఇంకా మా అక్క రమ్మంటే మా అక్క కూడా అదే రోజు పూజ చేసుకున్నది. మా పిన్ని రమ్మంటే మా పిన్ని చేసుకున్నది. మా అత్తమ్మ కూడా అదే రోజు. ఎందుకంటే అందరూ వరలక్ష్మీ వ్రతం రోజు చాలామంది చేసుకోవడానికి ట్రై చేస్తారు ఆ రోజే. ఇంకా అందరూ ఆ రోజు చేసుకోవడం వల్ల ఎవరి పనుల వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇంకా నేనైతే మా అక్కని తొందరరా అని చెప్పిన. ఇంకా మా అక్క పొద్దున్నే పూజ చేసుకుని అయితే వచ్చింది. నేనైతే ఎప్పటిలాగానే నైట్ మొత్తం నిద్రపోకుండా అమ్మవారికి శారీ కట్టడము, ఇంట్లో అంతా క్లీనింగు, నెక్స్ట్ దేవుని రూమ్ క్లీన్ చేసుకోవడము, ఇంకా ప్రసాదాలు అయితే మార్నింగ్ త్రీకే స్టార్ట్ చేశాను అనమాట. ఎప్పటిలాగా నేను తొమ్మిది రకాల ప్రసాదాలు చేసుకున్నాను. అవన్నీ ప్రసాదాలు చేసేటప్పుడు ఇంట్లో అమ్మవారికి శారీ కట్టించేటప్పుడు, డెకరేషన్ చేసేటప్పుడు అంతా వీడియో ఇద్దామని అనుకున్నా. కాకపోతే నా కాన్సన్ట్రేషన్ మొత్తం జల్ది జల్ది పని చేసుకోవాలి, మార్నింగే పూజ కంప్లీట్ చేసుకోవాలని అనుకున్నాను. ఎందుకంటే మేము ఇంటికి అయ్యగారిని పిలిచామన్నమాట. అయ్యగారు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండే అనమాట. ఆ అన్నయ్య అయితే మార్నింగ్ నైన్కి అట్లా ఎయిట్ థర్టీ నైన్ వరకు వచ్చేస్తాను. ఇప్పుడు ఆ టైం వరకు అంత పనులన్నీ కంప్లీట్ అయ్యి పూజ మీద కూర్చోవాలి కాబట్టి నా కాన్సన్ట్రేషన్ మొత్తం పూజ మీదనే ఉండే అనమాట. ఎయిట్ థర్టీ నైన్ కల్లా నా పని అంతా అయిపోవాలి, అమ్మవారి పూజ మీద కూర్చోవాలన్నట్టు అనుకున్నా. అందుకే ఇంక వీడియోస్ తీసుకుంటూ ఇంకా వర్క్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. అసలు ట్రైపాడ్ పెట్టి చేద్దాం అనుకున్నా కానీ అసలు నా మనసు మొత్తం పూజ మీదనే ఉండే. ఆ వీడియోస్ తీయాలన్న ఆలోచన రాలేదు నాకు నిజంగా చెప్పాలంటే. ఇంకా నేను అనుకున్నట్టే నా పనులన్నీ మార్నింగ్ నేను టూ వరకేమో అమ్మవారికి రెడీ చేయడము అంతా చేసుకున్నాను. ఇంకా త్రీ నుండి మళ్ళీ ఫ్రెష్ అప్ అయితే ప్రసాదాలు స్టా స్టార్ట్ చేశాను. ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా ప్రసాదాలు అన్నీ అయిపోయినాయండి. ఇంకా ప్రసాదాలు అయిపోవడమే ఆలస్యం. నేను టకటక మళ్ళీ మంచిగా రెడీ అయ్యి అయితే కూర్చున్నాను. ఇంకా మా హస్బెండ్ మా మిజ్జి కూడా లేచి, మా హస్బెండ్ అయితే కొంచెం హెల్ప్ చేశారు <laughs> శారీ కట్టడంలో. కాకపోతే ఈసారి శారీ బాగా ఇబ్బంది పెట్టింది అనమాట. అమ్మవారికి కట్టే శారీ అయితే నేను బాగుంటుంది శారీ, ఎటు కూర్చోబెడితే అటు కూర్చుంటుంది అనుకున్న శారీ, కానీ ఆ శారీ అస్సలు సెట్ అవ్వలేదు. చాలా టైం పట్టింది నాకు ఈసారి శారీ కట్టడానికి. మళ్ళీ కొద్దిసేపు మా హస్బెండ్ హెల్ప్ చేశారు కానీ లాస్ట్కి తనకు కూడా విసుకొచ్చేసింది, ఇది సెట్ అయితే లేదని అంటే ఇంకా నువ్వు వెళ్ళి పడుకో నేనే చేసుకుంటాను, మొత్తం నేనే చేసుకున్నాను అనమాట. ఇంకా త్రీ వరకు అయితే ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత ప్రసాదాలు చేశాను. మళ్ళీ సెవెన్ సెవెన్ థర్టీ ఎయిట్కి అట్లా ఇంకా నేనైతే రెడీ అయిపోయాను అనమాట. ఇంకా అయ్యగారు నైన్కి వస్తా అన్నారు కదా, ఆ టైం వరకు అంతా అయిపోవాలని అయితే నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసుకున్నాను. ఈసారి ఇలా చేసుకుని అయితే చాలా మంచిగా అనిపించింది. ఇంకా నేను ఇప్పటివరకు వరలక్ష్మీ వ్రతం ఎప్పుడు ఇంట్లో చేసుకోలేదు కదా, ఇంకా ఈసారి మా ఇంట్లో వాళ్ళతో చేసుకోవడం మంచిగా అనిపించింది నాకైతే. ఆ అమ్మవారి అనుగ్రహం వల్లనే ఈసారి ఎంత బాగా జరిగిందని అయితే అనిపించింది. ఇంకా మా అక్కను తొందర రమ్మని చెప్పినా కదా, మా అక్క అయితే పొద్దున్నే పూజ కంప్లీట్ చేసుకుని తను కూడా తొందరనే వచ్చిందనమాట నాకు హెల్ప్ చేయడానికి. అప్పటి వరకు నా పనులన్నీ అయిపోయినాయి, కాకపోతే చిన్న చిన్న ఏమైనా అందించేటివి ఉంటాయి కదా, ఇంకా అందుకే మా అక్క కూడా పొద్దున్నే వచ్చింది. ఇంకా ఈ వీడియో షూట్ కూడా నేను చేసుకోలేదండి, అసలు ఫోన్ నా దగ్గరనే లేదు. ఇదంతా మా అక్క కొడుకే తీసిన అనమాట వీడియోస్ అయితే. నాకైతే అసలు ఈసారి మెమొరీ ఉంటుందో ఉండదో అనుకున్నా కానీ వాడు తీసిన అని చెప్పి నాకు మంచిగా అనిపించింది. ఇంకా ఇలా అయితే పూజ అయితే స్టార్ట్ చేసామండి. ఎలా అయినా అదే చెప్పాను కదా నైన్కి అట్లా వస్తానన్నాడు, కానీ ఇంకా నైన్ కన్నది కాస్త టెన్ అయిపోయింది అనమాట. టెన్ అయినా పర్లేదండి, పూజ అయితే అన్నయ్య చాలా చాలా బాగా చేసిండు. నేను కూడా వీడియోస్ మొత్తం చాలా రాగానే పెడుతున్నా, ఎందుకంటే నేను కూడా ఫ్యూచర్లో ఎప్పుడైనా ఈ వీడియోస్ చూసుకుంటే ఆ రోజు ఇలా జరిగింది పూజ అని నాకు కూడా మెమొరీ లాగా ఉంటుందని అయితే నేను రాగానే పెడుతున్న వీడియో. మీరు కూడా వీడియో చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నా. చూడండి, కంటిన్యూ అవుతుంది. అలానే మీ ఇంట్లో వరలక్ష్మీ వ్రతం ఎలా చేసుకున్నారో ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. అలానే ఒక ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే నాకు చాలా బూస్ట్ అయి బూస్టప్ అవుతుంది అనమాట. ఒక్క లైక్ వల్ల ఒక వంద మందికి రీచ్ అవుతుంది అనమాట ఈ వీడియో అయితే. వరలక్ష్మీ వ్రతం అని అంటే ఏం చిన్న పని ఏముండదు, ఇంట్లో చాలా చాలా పని ఉంటుంది. ఆ చాలా అంత పని చేసుకొని ఇంకా వరలక్ష్మీ వ్రతం చేసుకోవాలంటే చాలా స్ట్రెంత్ కావాలి. ఆ స్ట్రెంత్ మొత్తం నాకు అమ్మవారు ఇచ్చారనమాట. నాకు ఆ రోజు మార్నింగే ఫుల్ వామిటింగ్ అయింది, ఎందుకంటే నైట్ ఫుడ్ లేట్గా తిన్నా, ఇంకా అది డైజెషన్ కాక మార్నింగ్ అయింది. ఇంకా నేను పూజ చేసుకోలేనేమో అనిపించింది. కాకపోతే నేను అంతా రెడీ చేసుకున్న తర్వాత అయితే నాకు అమ్మవారే స్ట్రెంత్ ఇచ్చారనమాట. తర్వాత అసలు నేను వామిటింగ్ చేసుకున్నా, నాకు ఫీవర్ వచ్చి కొంచెం ఫీవర్ కూడా వచ్చింది. ఫీవర్ వచ్చిందనే విషయం మర్చిపోయాను అనమాట పూజలో కూర్చున్న తర్వాత. అంత స్ట్రెంత్ వచ్చిందనమాట. ఎంతైనా అమ్మవారి పవర్ కదా. నాకు అమ్మవారిని అట్లా కూర్చోబెట్టగానే ఇంట్లో మొత్తం ఏదో అమ్మవారే తిరుగుతున్న ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. నిజంగా ఆ వైబ్స్ అలా కంపల్సరీ వస్తాయి కదా, నాకైతే మస్తు అనిపించింది. ఇంకా నాకు కొంచెం ఫీవర్ వామిటింగ్ అయిందని చెప్పినా కదా, అది కూడా అక్కడితో మర్చిపోయి అయితే నేను పూజలో కూర్చున్నా. నేను మార్నింగ్ ఎప్పుడో ఎయిట్కి రెడీ అయినా మళ్ళీ ఈవినింగ్ ఎయిట్ వరకు అసలు ఆ శారీ కూడా ఇప్పలేదండి, అంత ఎనర్జీ వచ్చిందనమాట. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అయితే చూడండి, ఇక్కడ నుండి రాగా పెడతా, ఓకేనా.
లక్ష్మీదేవత అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి వరలక్ష్మీదేవత ముద్దిశ్య శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి వరలక్ష్మీదేవత ప్రీత్యర్థం యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజాంచ కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్తి అర్థం శ్రీ మహాగణాధిపతి దేవత పూజాంచ కరిష్యే.
మంచిదిరా.
ఇద్దరు కలిసి నీళ్ళు పెట్టాలి.
తీ ఫోటో ఫోటో తీ ఫోటో.
ఎదురు కొంచెం తూర్పు పెట్టాలి. చేతులు చేసుకుని చేతులు.
అక్షాయ నమః. నీళ్ళు పడుతున్నాయా?
పడతారు.
అక్షలు పూలు తీసుకో. ఇక గణపతికి దండం పెట్టుకో.
అక్షంతలు
పూలు పూలు విడదీసిన పనికిరావు, విడదీసిన పూలు పనికిరావు.
అక్కడ ఉన్నాయి తీసుకో.
కాడ తీసి పట్టుకో. కాడ అంటే ఇది, ఈ కాడ తీయాలి, ఇది తీసి పట్టుకో. గణపతికి దండం పెట్టుకో. ఓం గం గణపతయే నమః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక్కడ వేయండి గణపతి దగ్గర. మహాగణాధిపతయే నమః. సాంగం సాయుధం సవాహనం శ్రీపత్ని పుత్ర పరివార సమేత మహాగణ ఆవాహయామి స్థాపయామి పూజయామి.
అంటే జరుపు ఇంకొంచెం.
సైడ్లో ఉండదు. మళ్ళీ అక్షరాలు ముందు తీసుకో. అమ్మవారి నమస్కారం చేసుకోండి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ అంటున్నాడు. ఒకరోజు కైలాస పర్వతమున శివుడు తన సింహాసనం పైన కూర్చొని ఉండగా పార్వతీదేవి ఆయన్ని సమీపించి ఇలా అడుగుతుంది, దేవా, ఈ లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యములు పుత్ర పౌత్రాలు కలిగి ఉంటారో అటువంటి వ్రతం ఒకటి చెప్పండి అని. అప్పుడు ఆ పరమేశ్వరుడు అని చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి ఇలా అడుగుతుంది, స్వామి నాథ, ఆ వరలక్ష్మీ వ్రతం ఎలా చెయ్యాలి, ఏ దేవతను పూజించాలి, ఏ విధంగా చెయ్యాలి చెప్పండి స్వామి అని. అప్పుడు ఆ పర పరమేశ్వరుడు ఈ విధంగా చెప్పుచున్నాడు. పూర్వము మగధ దేశమున కుండినమనే పట్టణం ఉంది. ఆ పట్టణమున నిండా బంగారు ప్రాకారములు, బంగారు గోడలు గల ఇల్లున్నాయి. అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె పతియే ప్రత్యక్ష దైవముగా భావించి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పతిదేవుని పూలతో కొలిచి తర్వాత అత్తామామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులని కూడా ఓర్పుతో నేర్పుతో చేస్తూ ఉండేది. ఇంత అనుభ అనుకోగా ఉన్న ఆ మహాపతివ్రతం చూసిన ఆ మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగింది. ఒక రోజున ఆ మహా ఇల్లాలికి కలలో ప్రత్యక్షమై మహాలక్ష్మీదేవి ఇలా చెప్పింది, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణిక ముందు వచ్చే శుక్రవారం రోజున నువ్వు నన్ను పూజించితే నీవు కోరిన వరములు ఇస్తానని చెప్పింది. అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతి దేవి ఆ దేవి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి నమస్తే సర్వలోకానాం జన్యే పుణ్య పుణ్యమూర్తయే శరణ్యే విష్ణువక్షస్థల.
వరలక్ష్మి మా తల్లి మహాలక్ష్మి మంగళం శ్రీలక్ష్మి వరమిచ్చు వరలక్ష్మి మా తల్లి మహాలక్ష్మి మంగళం. నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీనివాసుని హృదయాంతరంగిణి వైకుంఠవాసిని జయమంగళం.
పూజ సమర్పయామి. మళ్ళీ పట్టుకో అక్షతలు. యస్మిన్ ముత్యాతనామోత్యాతమస్వదామ్యామి సంపూర్ణామ్యాది సద్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం వరలక్ష్మీ దేవత యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజయా భగవతి శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి వరలక్ష్మీ దేవత సుప్రీత సుప్రసన్నో వరదో భవంతు. ఇటు తిరిగి వదిలిపెట్టింది. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు ఉత్తరోత్తర మహరహర విఘ్నమస్తు. ఇద్దరు కలిసి శరణారవిందార్పణ వదిలిపెట్టాలి, కడకుండా కాదు, ఇట్లా వదిలిపెట్టాలి. శరణారవిందార్పణమస్తు. దేవుని దగ్గర పువ్వు తీసుకొని చెవిలో పెట్టుకో. హలో, వచ్చారా అండి? హలో, వస్తున్నా. నీ ఇంకోటి తీసుకొని కళ్ళకద్దుకొని ఇచ్చేసి తీసుకో. నేను తీసుకో, కళ్ళకద్దుకొని ఇచ్చేసి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. పంచామృతాలు ఏ తీర్థం ఏది? కొబ్బరి నీళ్ళు ఏవి? ఇప్పుడు చేయగడుకున్నావా? కట్టాలి. ఓం నమో సర్పేభ్యో ఏ చ పృథివీమనో ఏ అంతరిక్షే యదితేభ్యః సర్పేభ్యో నమః. రక్షాబంధన ముహూర్త ముహూర్తో అస్తు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. నిలబడిగా అక్షతలు పట్టుకో.
మొత్తానికి మా పూజ అయితే హ్యాపీగా ప్రశాంతంగా ఫుల్ సాటిస్ఫాక్షన్ తోటి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత అయితే మా హస్బెండ్ దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకున్నా అండి. ఇంకా ఇంకో కొంచెం హ్యాపీనెస్ ఏంటంటే ఈసారి మా హస్బెండ్ పూజలో మొత్తం కూర్చోవడం, ఇంకా మా ఇంట్లో చేసుకోవడం ఇంకా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఎప్పటిలాగానే పదకొండు మందికి అయితే వాయనం ఇచ్చానండి. కాకపోతే అయితే ఒక్కరికి వాయనం ఇచ్చినప్పుడు కూడా వీడియో అయితే తీసుకోలేకపోయినా. ఇంకా ఎందుకంటే చెప్పాను కదా నేనైతే మర్చిపోయాను అసలు వీడియోస్ తీసుకోవడము. ఇంకా లాస్ట్లో వీడియో అయితే తీసాను నేను అమ్మవారికి. లా మా అమ్మవారు అయితే ఈ ఇయర్ అయితే ఇలా రెడీ చేశాను. మీకు మా అమ్మవారు ఎలా అనిపించింది, మా ఇంట్లో వరలక్ష్మీ వ్రతం ఎలా అనిపించింది ఒక చిన్న కామెంట్ చేయండి. అలానే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వెళ్తూ వెళ్తూ ఒక చిన్న